అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి ఈ ప్యాలెస్లు పిచ్చింటే నాకు అర్థం కావట్లా. నిన్న ఆల్రెడీ మనం చూసాం, నిర్మాణ దశలో ఉన్న ఏదైతే తాడేపల్లిలో అక్రమంగా ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి కట్టుకున్న ప్యాలెస్ ఏదైతే ఉందో, సారీ పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో దాన్ని సిఐడి అధికారులు పర్మిషన్ లేవు, ఎలాంటి అనుమతులు లేవు అని చెప్పేసి అని కూల్చేయడం జరిగింది. అది అయిపోయింది, పక్కన పెట్టండి. ఈరోజు ఉదయం పేపర్ చూస్తే అదొకటే కాదు, జిల్లాకు ఒక పార్టీ ఆఫీసు, అది కూడా అత్యంత విలాసమైన భవనాలు అన్నమాట. ఒకటి రెండు కాదు, జిల్లాకు ఒకటి. అనకాపల్లిలోని, మచిలీపట్నంలోని, రాజమండ్రిలోని ఒకటని కాదు, రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల్లో కూడా అతి భారీ నిర్మాణాలు, విలాసవంతమైన పార్టీ ఆఫీసులు. తక్కువ లెక్కైతే ప్రభుత్వ భూమిని బాగా కబ్జా చేసాడు. ఆ కట్టిన సొమ్ము, ఆ భవనాలకు ఏదైతే ఖర్చు అయిందో ఆ సొమ్ము కూడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేనైతే అనుకోను. అది కూడా ప్రజల దగ్గర నుంచి దోచేసిందే. ఏం చేసుకుంటావు జగన్మోహన్ రెడ్డి అని నేను ప్యాలెస్లో, నీకు ఈ ప్యాలెస్లు పిచ్చి అంటే మాకు అర్థం కావట్లా. ఉండేది లింగులింగమని ఇద్దరు ఉంటారు, మీ ఇద్దరికీ కలిసి ఆల్రెడీ ఇప్పటికే 9 ప్యాలెస్లు ఉన్నాయి తాడేపల్లి కొంపతో కలిపి. అది కాకుండా కొత్తగా ప్రభుత్వ భవనం పేరుతో వైజాగ్లో రిషికొండ మీద ఒకటి కట్టేసావు పెద్దది. అది కాకుండా ఆ పక్కనే వైజాగ్లో పార్టీ ఆఫీస్ పేరిట మరొక భవనం కట్టేసావు పెద్దది. అనకాపల్లిలో ఒకటి, రాజమండ్రిలో ఒకటి, మచిలీపట్నంలో ఒకటి, విజయవాడలో ఒకటి, అనంతపూర్లో ఒకటి, కర్నూలులో ఒకటి, కడపలో ఒకటి. ఏం చేసుకుంటావు అవన్నీ కూడా? నిజంగా ప్రజల సొమ్ముని ఎలా దోచేయాలి, మన పార్టీ అవసరాలకు కానీ మన సొంత అవసరాలకు కానీ ప్రజల సొమ్ముని ఎలా వాడుకోవాలి అనేది నిన్ను చూసి నేర్చుకోలేము. ఈరోజు ఉదయం పేపర్ చూస్తూ ఉంటే దిమ్మ తిరిగిపోయింది అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఆ భవనాలు ఏంటి, అసలు పార్టీ ఆఫీసులా లేదంటే 5 స్టార్ హోటల్సా? 5 స్టార్ హోటల్ని ఏమాత్రం తీసిపోవు ఆ పార్టీ ఆఫీసులు చూస్తూ ఉంటే, బయట నుంచి చూస్తూ ఉంటేనే. పాతకాలంలో రాజులు కట్టుకుంటారు కదా కోటలు, అన్ని బిల్డింగ్లు సేమ్ అవే ప్లానింగ్, అదే నమూనా. ఒక బిల్డింగ్ని చూస్తే ఇంకో బిల్డింగ్ని చూడవసరం లేదు. వైజాగ్లో ఉన్న బిల్డింగ్ చూస్తే రాజమండ్రి బిల్డింగ్ చూడవసరం లేదు. అక్కడ ఏదైతే ప్లాన్ ఉందో, అక్కడ ఏదైతే భవనం నిర్మిస్తున్నారో యాజ్ it is అలాగే ఇక్కడ కూడా ఉంటుంది. అది కూడా ప్రభుత్వ స్థలమే. పైగా సంవత్సరానికి ఎంత అనుకున్నా ఒక ఎకరానికి లీజు 1000 రూపాయలు. ఇంతకన్నా దారుణం ఇంకొకటి ఉండదేమో. పోనీ అన్ని పర్మిషన్లు ఉన్నాయా, అన్నిటికీ పూర్తి అనుమతులు ఉన్నాయంటే అది కూడా లేదు. ఒక్క ప్రకాశం జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నిర్మాణంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో, ఆఫీస్ ఏదైతే ఉందో దానికి మాత్రమే అన్ని అనుమతులు ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో ఉన్న పార్టీ ఆఫీసులకి వేటికి కూడా ఏ ఒక్క పార్టీ ఆఫీస్కి కానీ ఏ ఒక్క భవనానికి కానీ ఎలాంటి అనుమతులు లేవు. అన్నీ అక్రమంగా నిర్మించినయే. పర్మిషన్లు లేకపోయినా సరే అధికారంలో ఉన్నాం కదా, అధికార మదంతో నిర్మించేశారు. 30 ఏళ్ళ కాలం పాటు మనమే ఉంటాము, మనకెవడు ఎదురు చెప్పేవాళ్ళు లేడు. ప్రభుత్వ స్థలం లేదు, ప్రైవేటు స్థలం లేదు, అన్నిటిని మనం ఆక్రమించేసుకొని ఎక్కడ పడితే అక్కడ భవనాలు నిర్మించేసుకోవచ్చు మనం, మన ఇష్టం, మనల్ని ఎవడు అడగడు అని చెప్పి నిర్మించేసుకున్నాడు. పైగా ఇవాళ పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నారు. ఇవాళ సాక్షిలో కావచ్చు, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కావచ్చు, గతంలో మీరు నిర్మించుకోలేదా, మీరు కట్టుకోలేదా, మీరు తీసుకోలేదా ప్రభుత్వం దగ్గర నుంచి స్థలాలు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు.
ఆ భవనాలు నిర్మించడానికి తక్కువలో తక్కువ లెక్కెత్తే 500 కోట్ల రూపాయలు అవుతాయి అన్ని భవనాలు నిర్మించడానికి. అంత సొమ్ము నీకు ఎక్కడదయ్యా? నీ మొత్తం ఆస్తి 500 కోట్ల రూపాయలు కదా. పోనీ పార్టీ ఫండ్ ఏమైనా ఉందంటే అది కూడా లేదు. ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా వచ్చింది 99 కోట్ల రూపాయలు ఎంతో ఉంది. అన్ని భవనాలు ఒకేసారి ఏకకాలంలో అన్ని జిల్లాల్లో ఎలా నిర్మించగలిగావు నువ్వు? నువ్వు అధికారంలో ఉండి చేసిన అవినీతి కాదా అది? దాని గురించి మీ నాయకులు ఎందుకు మాట్లాడరాయో మాకు అర్థం కాదు. ఒక్కడంటే ఒక్కడన్నా మాట్లాడతాడు మీ నాయకుడు, నువ్వు కానీ లేదంటే మీ నాయకులు కానీ. దానిపైన వచ్చి వివరణ ఇచ్చే ప్రయత్నం ఎవరైనా చేయగలుగుతారా? చేయలేరు. మనకు సాక్షి ఒకటి ఉంది, సాక్షి పత్రిక ఒకటి ఉంది. ఇంకెంతసేపు చంద్రబాబు నాయుడు గారి పైన లేదంటే లోకేష్ గారి పైన తెలుగుదేశం పార్టీ పైన వేడి ఆడవాలి. ఆ ఈశ్వర్ గారిని ఒకరిని తగిలిచ్చు సాక్షిలో, ఆడదో పిచ్చమోత ఆడదో పిచ్చగోల, ఆడేం మాట్లాడతాడో ఆడికే అర్థం కాదు. నువ్వు మాత్రం మీడియా ముందుకు రావు, ప్రెస్ మీట్ పెట్టవు. ప్రెస్ మీట్ పెట్టి కనీసం సమాధానం చెప్పే ప్రయత్నం అనేది చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక పక్క నీ కార్యకర్తలే బండబూతలు తిడుతున్నారు. ఆ పంచప్రభాకర్ గారు చూడు, నిన్నటిదాకా మా అన్న తోపు తురుము, మా అన్నంత వీరుడు సూర్యుడు ఇంకెవడో లేడని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఇవాళ నేను ఒక వీడియో రిలీజ్ చేసాడు. నువ్వు పులివెందుల పులివేటయ్యా అసలు సిగ్గేమన్నా ఉందా నీకు? అసలు నువ్వు ఒక నాయకుడువా? నువ్వు రాజశేఖర రెడ్డి కొడుకువి అని ఒక బ్రాండ్ తప్పితే అసలు నువ్వేంటి? అసలు నీకు ఎలాంటి అధికారం ఉంది? నీకు ఎలాంటి హక్కు ఉంది? నీకున్న పేరేంటి? నీకున్న ఫేమ్ ఏంటి అని పిచ్చబూతులు తిడుతున్నాడు ఆడు. ఎప్పటికైనా బయటికి రా, బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టు, నిన్ను ఎవడూ కొట్టేయడు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడానికి ఏం పోయే కాలం? ఒక పక్క ప్రభుత్వం మీ పైన ఆరోపణలు చేస్తుంది కదా, ఇగో ఈ స్థలాలన్నీ ఆక్రమించుకొని కడుతున్నారు మీరు, ఏ ఒక్కదానికి కూడా పర్మిషన్ లేవు. ఒక్క ప్రకాశం జిల్లాలో ఉన్న ఆ పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో, ఆ భవనం ఏదైతే ఉందో దానికి మాత్రమే పర్మిషన్లు ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో ఉన్న భవనాలకి ఏ ఒక్కదానికి కూడా ప్రాపర్ పర్మిషన్ లేవు అని ఒక పక్క ప్రభుత్వం మీ పైన విమర్శలు చేస్తూ ఉంటే, ఒక పక్క మీడియా మొత్తం మీ పైన దుమ్మెత్తిపోతూ ఉంటే, తేలుకుంటున్నట్టు కూడా లేకుండా నువ్వు ఇంకా దాంకొని మీ నాయకుల చేతనో లేదంటే సాక్షిలో కొంతమంది పకోడీగాలను కూర్చోపెట్టి వాళ్ళ చేతనో తిట్టిస్తూ ఉంటే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. వచ్చి సమాధానం చెప్పు. ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రజల సొమ్ముని పందికొక్కలా మేసేసామంతే ఈ 5 ఏళ్ల కాలం పాటు. ఆ భవనాలు చూస్తూ ఉంటే కళ్ళు తిరుగుతున్నాయి. ఇందాక నేను వీడియోలు చూసా, పొద్దున్న ఫోటోలు చూసా, ఇందాక వీడియోలు చూసా. ఏమన్నా భవనాలు అసలు అవి పార్టీ ఆఫీసులా 5 స్టార్ హోటల్లా అనిపించింది అన్నమాట. నువ్వు పేదోడికి ఇచ్చేది మాత్రం ఒక సెంటున్నర సెంటు, వాళ్ళు మాత్రం చిన్న చిన్న ఇల్లులు కట్టుకోవాలి. నువ్వు మాత్రం పెద్ద పెద్ద భవనాలు, ఊహకు అందని భవనాలు అన్నమాట. అవి చూస్తానికి బయట నుంచి చూస్తేనే కళ్ళు చెమురుతున్నాయి అన్నమాట. అవి అంతంత పెద్ద పెద్ద భవనాలు కట్టేసుకున్నావు నువ్వు. ఆ సొమ్ము ఎక్కడదరా అంటే అది కూడా మా దగ్గరే. ఇంచుమించు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అప్పు 14 లక్షల కోట్ల రూపాయలు అంట. నువ్వు పంచింది ఎంతరా అంటే 2,70,000 కోట్ల రూపాయలు అని చెప్పి నువ్వే చెప్తావు.
మరి మిగిలిన డబ్బంతా ఏం చేస్తారు అంటే ఏం చేసాడు? ఇలాంటియే తన పార్టీ ఆఫీసులో లేదంటే ఇంకోటో ఇంకోటో తినేయడమో ఇలాంటి కార్యక్రమాలు చేసాడు డబ్బంతా కూడా. మరి రేపు క్యాబినెట్ సమావేశం ఉన్నట్టుంది, రేపు సోమవారం కదా, రేపే. ఆ సమావేశంలో ఖచ్చితంగా కొన్ని శాఖలకు సంబంధించి వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. అంటే శ్వేతపత్రం. అంటే గత ప్రభుత్వం ఏ ఏ శాఖల్లో ఎంతెంత అప్పు చేసింది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, రాష్ట్రానికి ఉన్న అప్పు ఎంత, జగన్మోహన్ రెడ్డి ఉన్న 5 ఏళ్ల కాలంలో ఏ మేరకు అప్పులు చేశారనేది ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. ఆ రోజు నీ బండారం బయటపడుద్ది. అంటే రేపు నీ బండారం మొత్తం బయటపడిపోద్ది. నువ్వు ఇన్నాళ్ళు చెప్పుకొచ్చావు కదా పురాణం, ఆ సొల్లు పురాణానికి రేపుటితో ఎండు కాడు మాట. రేపు నుంచి మీరు ఎలా కవర్ చేస్తారో, ఎలా మాట్లాడతారు అనేది మేము చూడాలా. రేపు తెలుసుది. ఉన్న సమాచారం ప్రకారం ప్రభుత్వ అధికారులు ఇచ్చిన సమాచారం మేరకు దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒకటి కాదు, రెండు కాదు, 14 లక్షల కోట్లు. పంచింది ఎంతంటే 2,70,000 కోట్లు. మరి మిగిలిన సొమ్ము ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. ఎక్కడ దాచేవు, ఎక్కడ తినేసావు, ఎవరికి ఇచ్చేవు? కనీసం దానికైనా సమాధానం చెప్పగలుగుతావా? లేదంటే ఇలాగే మాట్లాడతావా? మళ్ళీ ఇదే ఏడుపు పెడతావా? 5 ఏళ్ళు రాష్ట్రాన్ని చేతిలో పెడితే అప్పుల పాలు చేసేసావు, సర్వనాశనం చేసేసావు. మళ్ళీ వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద పాఠాలు చెప్తున్నారు మీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ. వాళ్ళు కాదు, నువ్వు రా, రేపు పొద్దున రా, రేపు ప్రెస్ మీట్ పెట్టు. క్యాబినెట్ మీటింగ్ అనంతరం ఖచ్చితంగా ప్రభుత్వం ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తుంది ఆయా శాఖలకు సంబంధించి. ఎవరు అవునన్నా కాదన్నా, నువ్వు ఎంత గింజుకున్నా ఒక 2 రోజుల్లో ఖచ్చితంగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టాల్సిందే. ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది. నేను అలాగే ఉండిపోతాను మోగోళ్ళలాగా, ఇలా చేతులు ఎలా ఇట్టేసుకుని నవ్వుతూ ఉండిపోతానంటే కుదరదమ్మా. ముఖ్యమంత్రిగా చేసావు కాబట్టి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంటుంది. భవనాలు నిర్మించేసుకోవడం కాదు అడ్డగోలుగా, వచ్చి సమాధానం చెప్పే దమ్ము కూడా ఉండాలి. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి చూస్తూ ఉంటే.